హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అంటే కొంచెం గౌతమ్కి హెల్త్ బాగాలేదు, ఇంకా నాకు కూడా. అంటే ఇంట్లో ఒకరికి బాగాలేకపోతే ఇంకొకరికి ఆటోమేటిక్గా జలుబు దగ్గు అటాక్ అవుతూనే ఉంటాయి. నాకు కూడా లైట్లీ ఫీవర్ వస్తుంది. ఇంకా అంటే హాస్పిటల్కి వెళ్ళే అంత ఏం కాదు, కానీ గౌతమ్కి అయితే టైఫాయిడ్ అనమాట. ఇంకా నిన్న వెళ్తే ఇంకొక 2 ఇంజెక్షన్స్ రాసిండు, అవి వేయించేయండి ఇంకా తగ్గిపోతుంది అని అన్నాడు. ఫీవర్ అయితే తగ్గింది, కానీ కొంచెం నీరసంగా ఉంటున్నాడు అనమాట. పాలు కాబెడుతున్నా. నిన్న పల్లెటూరు అయినా కానీ పాలు దొరకట్లేదండి, నిజంగా అసలు పాలు దొరకట్లే. ఇంకొకటి ఏంటి అంటే హాస్పిటల్కి వెళ్తే వేలు పట్టుకొని వెళ్ళాలి, ఇంతకుముందులా కాదు. నిజంగా నేను 20 రోజులు కష్టపడ్డ డబ్బులు ఒక్క రోజులో అయిపోయినాయి. నిజంగా నేను చెప్తున్నా, వినాయక చవితికి వచ్చిన డబ్బులన్నీ అయిపోయినాయి. కానీ ఏం చేస్తాం, మనం హెల్త్ కంటే ఎక్కువ ఏది కాదు కదా. పల్లెటూరు అయినా కానీ పాలు దొరకట్లేదండి. నేను గౌతమ్కి అసలు ఫీవర్ వస్తుంది కదా, నార్మల్గానే పాలు తాగుతాడు గౌతమ్. పొద్దున సాయంత్రం కూడా అడుగుతాడు. అంటే అట్లా అలవాటు చేసినాం అనమాట. మా బర్రె లేకున్నా కానీ కొంచెం పాలు మంచిదని అలవాటు చేసినాము. ఇంక ఇప్పుడు ఫీవర్ వస్తుంది కాబట్టి కొంచెం అన్నం తగ్గించేమన్నాడు, రొట్టె, పూరి, చపాతి ఇవి పెట్టమన్నాడు అనమాట, టిఫిన్స్. అట్లా ఇక పాలు పోయటం, ఈ టైంలోనే పాలు పోసే వాళ్ళకు వాళ్ళ బర్రె ఇవ్వట్లేదంట. అప్పటికప్పుడు వేరే వాళ్ళ దగ్గర పెట్టినాం, ఇప్పుడు కాబట్టి వేరే వాళ్ళ దగ్గర అనమాట. దొండకాయలు అయితే కోసి పెట్టిన, కర్రీ చేయాలి. ఈరోజు మా ఆయనకు డ్యూటీ లేదు, గౌతమ్కి కూడా స్కూల్ లేదు. ఆయన ఉన్నా తోలకపోయేదాన్ని, చేతికి క్యానల్ తీయలేదన్నమాట. చూపిస్తాను గౌతమ్ని. నిన్ననే గౌతమ్ నిన్ను వీడియో తీసుకుంటారా నాన్న అంటే, నన్ను వీడియో తీసి పెట్టడం అవసరమా మమ్మీ అని అంటున్నాడు. బట్ నేను ఏమంటారు, చెప్తేనే కదా మీకు తెలుస్తుంది ఇంట్లో సిచ్యువేషను. ఒక్కరికి బాగాలేకుంటే ఇంట్లో ఆడ మనిషికి అయితే అసలు తల పని చేయదండి నిజంగా. నా సిచ్యువేషన్ అయితే అదే అనమాట. ఏది తినడు, ఇది కావాలి అనడు, అది కావాలి అనడు. మంచిగా ఉన్నప్పుడేమో అన్నీ అడుగుతాడు, ఏం తినట్లేడు ఎక్కువగా. నిన్న కొబ్బరి నీళ్ళు తాగుతా అంటే దగ్గు వస్తుంది, వద్దు నాన్న అంటే వినట్లే. సర్లే వాడు ఏదో ఒకటి కావాలంటుండు కదా అని చెప్పేసి తాపిచ్చేసిన. ఫ్రూట్స్ కూడా ఏమి ఎక్కువ పెట్టకండి, దగ్గు, యాపిల్స్ బనానాస్ పెట్టొద్దని చెప్పిండు, దానిమ్మ కూడా. ఇంకా పెట్టేటివి ఏమున్నాయి కదా, అందుకని ఇంకొంచెం పాలు బ్రెడ్ ఇవాళ రేపు తర్వాత తెస్తానులేండి. నార్మల్గా మాకు ఎప్పటికీ పండ్లు అయితే ఉంటూనే ఉంటాయి. మా పిల్లలు బాగా తింటారు, మేము కూడా తింటాం. మా ఇంట్లో డజన్ డజన్ అరటి పండ్లు అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. నార్మల్గా ఉన్నప్పుడే పండ్లు ఎక్కువ తెస్తాం, కానీ దగ్గు ఉంది కాబట్టి మనకు కూడా తెలుసు దానిమ్మ ఇట్లా తింటే కొంచెం ఉన్న దగ్గు ఎక్కువ అవుతుంది, దగ్గు వస్తుందని కాదు, ఉన్నది కొంచెం ఎక్కువ అవుతుంది. అందుకని చెప్పి పాలైతే కాగుతున్నాయి. నేను ఇంకా మొహం కూడా కడుక్కోలేదు. లిటరల్గా 7 అవుతుంది ఇప్పుడు టైము. 6:30కి లేచిన నేను, అంటే లేట్గా లేచిన, హాఫ్ అన్ అవర్లో గిన్నెలు తోమి ఊకి సాన్పేసిన, పాలు పెట్టిన, దొండకాయలు టమాటాలు ఉల్లిగడ్డలు కోసేసిన, చూపిస్తున్నాను. పాలైతే పెట్టిన. ఇవి తోమిన గిన్నెలు, టబ్బు నిండింది, టబ్బులోవి సెల్ఫ్లో బోర్లు వేయలేదన్నమాట, చేత కావట్లేదు అసలు. ఇదే టైంలో పండుగ సీజను, బట్టలు అయితే చాలా వచ్చినాయి, ఎప్పుడు కుట్టివ్వాలో అర్థం కావట్లేదు. ఇదిగోండి గౌతమ్ అయితే లేవలేదు. ఇదిగో క్యానలు చెయ్యి అయితే ఎట్లా పడితే అట్లనే పెడుతుండండి, మళ్ళీ ఇంజక్షన్ ఎక్కుద్దో ఎక్కదో అని భయం అవుతుంది. ఇదిగో లేవరాదు గౌతమ్, లే, ఇంకో మోటార్ నిండింది. నిన్న టైలరింగ్ ఛానల్లో వీడియో ఒకటి పెట్టాను, 3 బ్లౌజులు ఉన్నాయి కుట్టేసి వెళ్ళాలని. ఇదిగోని 3 బ్లౌజులు కుట్టి చేతి పనికి ఇచ్చేసిన ఆమెకే. అంటే ఆమె ఒక ఆమె చేస్తుంది పోయే దారిలో అనమాట. ఇదిగోండి ఈ బ్లౌజ్ ఏమో వాళ్ళే చేసుకుంటారు, అంటే 3 బ్లౌజులు కదా, 2 ఆమెకి ఇచ్చిన ఒక బ్లౌజ్ ఏమో వాళ్ళే చేసుకుంటారు. తీసి అయితే పెట్టిన వాళ్ళు ఆమె వస్తే తీసుకుపోతుంది. రాగానే ఒక ఆమె రేపు మధ్యాహ్నం కల్లా ఒక బ్లౌజ్ కావాలి అని చెప్పి వచ్చింది. ఇక 5ంటికి వచ్చినండి నేను, 3ంటికి వెళ్ళిందని 5ంటికి వచ్చి కాస్త లైనింగ్స్ ఫాల్స్ తడిపి ఆరబెట్టుకొని చూపిస్తానండి. ఫాల్స్ తడిపి ఆరబెట్టుకున్నా, ఎందుకంటే టైం టు టైం పని నడిచిపోతే ఒక్కరిదన్నా టైంకి ఇవ్వగలుగుతాను. నా సిచ్యువేషన్ ఎవరు చూడరు, కానీ బ్లౌజ్ కోసం ఇంత వాళ్ళ సిచ్యువేషన్ అర్థం చేసుకోకుండా అడుగుతారా అని మీరు అనుకోవచ్చు. బట్ వాళ్ళు ఎంత ఇష్టపడో తెచ్చుకుంటారు. ఆ పొజిషన్లో మనం కూడా, అంటే లేడీస్కి ఎట్లా ఉంటుందంటే రేపు కట్టుకోవాలి అనే కొత్తది అట్లా ఉంటుందన్నమాట. కాబట్టి నేను ఆ వేలో ఆలోచిస్తాను, మనం వాళ్ళ ప్లేస్లో ఉండి ఆలోచించాలన్నమాట. ఇగో ఫాల్స్ అన్నీ చుట్టు పెట్టుకున్నా, ఇంకో లైనింగ్స్ కూడా తడిపి ఆరబెట్టుకొని మడత పెట్టి పెట్టుకున్నా ఒక 4. ఇంకొకటేమో తర్వాత లాస్ట్కి వచ్చిందని చెప్పాను కదా అదనమాట. ఒకటేమో కట్ చేసుకున్నా, అర్జెంటువి ఇవి 2. ఈరోజు కుడతానో కుట్టనో తెలియదు కానీ ఎస్టిమేషన్ అయితే ఫాస్ట్ లేవగానే వేసేసుకుంటా, ఇన్ని కంప్లీట్ కావాలి అని చెప్పేసి. ఒకేసారి బరువు పడ్డట్టు అయిపోయింది. ఇంకొకటి ఏంటి అంటే నా దగ్గరికి లాంగ్ ఫ్రాక్స్ వచ్చినాయి, ఒక 5 లాంగ్ ఫ్రాక్స్ వచ్చినాయి. అయితే వాటిని స్టిచ్చింగ్ చేయాలి.
స్టిచ్చింగ్ చేయాలి కానీ వీడియో తీయడానికి నా దగ్గర అంత టైం లేదనమాట. ఇప్పుడు ప్రజెంట్ పండగ సీజన్ స్టార్ట్ అయింది, బట్ మీకు చూపించాలి, ఒక్కొక్కటి ఒక్కొక్క లాగా కుట్టాలి అనుకుంటున్నా. అయితే నేనేమనుకుంటున్నా అంటే ఫస్ట్ క్లాత్ని చూపించి తర్వాత కుట్టిన ఫ్రాక్ని చూపించాలనుకుంటున్నా. అలా చూపించాలంటే ట్రైప్యాడ్ కరెక్ట్గా ఉండాలి. ఫస్ట్ ట్రైప్యాడ్కి అయితే ఆర్డర్ పెట్టిన. నిజంగా నేను చేసే కష్టం అంతా వీటికే పోతుందండి. ఒక్కొక్క వస్తువు కొంటున్నాను, నచ్చితే ఇది అవసరం కదా, నిజంగా అవసరం ఉన్నవే కొంటున్నాను. ఇంతకుముందు నా దగ్గర ఏవి లేవు, అవసరం ఉన్నవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కొనుక్కుంటున్నా. మర్చిపోయాను, నిన్న ఒక 2 బ్లౌజులు కుట్టానని చెప్పాను కదా, అవి రెండు మనకు యూట్యూబ్ ద్వారా వచ్చిన ఆర్డరే అనమాట. అంటే మాకు రిలేటివ్సే కానీ నేను కుడతానని తెలియదు వాళ్ళకు. యూట్యూబ్లో చూసి వాళ్ళు వచ్చారు, వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. నచ్చితే ఇంకా బ్లౌజులు ఇస్తామని సింపుల్ బ్లౌజులు అయితే ఇప్పుడు ఇచ్చారనమాట. ఇవన్నీ బోర్లు ఇచ్చి రైస్ కడిగి పెట్టి టిఫిన్ అయితే ఏం చేయట్లేనండి, ఉప్మా చేస్తే ఇంకా నాకు కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి గౌతమ్కి ఒక్కడికి ఏమైనా బయట నుంచి తెప్పిస్తే ఇంకా అంతకంటే ఏం లేదు. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. మన టైలరింగ్ ఛానల్లో టైలరింగ్ వీడియోస్ ఉంటాయి చూడండి, ఓకేనా. పర్సనల్ లైఫ్ ఎట్లా ఉంటుంది అనేది కొంతమందికి ఉంటుంది కదా, అందుకనే ఈ vlogs ఛానల్ అనమాట. ఇంకా గౌతమ్ పాలు కాగిన లేనా లేవడు ఇప్పుడు తొందరగా. యాంటీబయాటిక్స్కి మత్తుగా ఉంటుంది కదా, బాగా నిద్రపోతుండ అనమాట. వాడు లేచిన పని చేసేది ఏముంది పాపం అని పడుకొని ఇస్తున్నాను నేను కూడా. కర్రీ వండుకుంటూ మీతో మాట్లాడతా. కొంతమంది ఏమంటున్నారంటే ఈమెకు అవసరం ఆ యూట్యూబ్ అంటున్నారు. నేను యూట్యూబ్లో ఏ తప్పు చేస్తున్నానో చెప్పిన తర్వాత ఆ మాట అంటే బాగుంటుంది కదా, అవసరం ఆ యూట్యూబ్లో వీడియోస్ ఇది అదా అని అంటున్నారు. అవసరం ఏమీ లేదు, కానీ తప్పు కూడా ఏమీ లేదు కదా ఇందులో. నాకు నష్టమేమీ లేదు, వాళ్ళకి జరిగే నష్టం కూడా ఏం లేదు. అవి చెప్పిన తర్వాత అవసరమా అని అంటే బాగుంటుంది అనిపిస్తుంది. ఎవరైనా రిలేటివ్సే కానీ ఫ్యామిలీ మెంబర్సే కానీ నా ఇంట్లో వాళ్ళని ఒప్పించుకొని నేనైతే తీస్తున్నాను. నా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరు అనలేదండి నిజంగా, బయట వాళ్ళు అన్న మాటలే. మరి అక్క వాళ్ళని నువ్వు పట్టించుకోవడం అవసరమా అంటే ఒక్కొక్కసారి తప్పట్లేదు, ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఏంటి నేనేమైనా తప్పు చేస్తున్నా అని కొద్ది రోజులు గ్యాప్ ఇస్తున్నా వీడియోస్కి ఆ మాటలు అన్న తర్వాత. దానివల్ల నా ఛానల్ వ్యూస్ అనేది తగ్గిపోతున్నాయి. అంటే ఒక్క మాట అనేది వెంటనే నా మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది అనమాట. ఎవరినైనా ఒక మాట అనే ముందు ఆలోచించండి. నేను ఎన్ని వీడియోస్ చేశాను, ఒక వందల వీడియోస్ అయితే చేశాను. ఈ ఛానల్లో ఆ ఛానల్లో వందల వీడియోస్ చేశాను. ఒక్క వీడియో కూడా నీకు అవసరమా, నీ మొహం చూసుకో అద్దంలో, నువ్వేమన్నా ఏం మాట్లాడడం వస్తుంది అంటే మాట్లాడడం విధానానికి కానీ, మెయింటెనెన్స్ విధానానికి కానీ, పర్సనాలిటీ విధానానికి కానీ ఏది కూడా నాకు బ్యాడ్ కామెంట్ అనేది లేదు. బట్ ఏంటి చూడలేక ఓర్వలేక మాట్లాడిన మాటల్లాగా ఉన్నాయన్నమాట.
ఓర్వలేక అంటారు చూడండి, కొంచెం మంచిగా అయితేనే అమ్మ బాగుంది బాగానే చేసినావు అని అంటారు. అట్లాంటి వాళ్ళనే మాటలు కాబట్టి నేను కూడా పట్టించుకోదలుచుకోలేదు. నేను ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతా. బట్ టైం కుదరట్లేదు కాబట్టి టైలరింగ్ వీడియోస్ కొంచెం తక్కువ అయినాయి. vlogs మీరు కంటిన్యూ చేయమంటే vlogs డైలీగా vlogs అయితే కంటిన్యూ చేస్తాను. జస్ట్ 10 minutes వీడియోనే కాబట్టి చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకొక ఇంజక్షన్ ఉంది గౌతమ్కి, తీపిచ్చేస్తాను. రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలి వాడు. పాపం ప్రజెంట్ SA1 exams జరుగుతున్నాయి. ఒక 2 ఎగ్జామ్స్ మాత్రమే రాసిండు. తెల్లారి మ్యాథ్స్ ఎగ్జామ్, చేతికి క్యానల్ పెట్టిరు. లేదు మమ్మీ నేను మ్యాథ్స్ రాయాలి, నేను పోతా అని అంటుండు అనమాట. మేడంకి ఫోన్ చేస్తే లేదండి నేను రాపిస్తానులేండి ఉంచండి ఇంటి దగ్గర అని చెప్పింది మేడం. ఇంకా రేపటి నుంచి వెళ్ళి రాస్తాడు. ఈరోజు హాలిడేనే, ఈరోజు ఇంజక్షన్ చేయించి కొంచెం రెస్ట్ తీసుకోమంటే అయిపోతుంది. గౌతమ్కి ఫీవర్ రావడం వల్ల హనీ హాస్టల్లో ఉంది. హనీని పట్టించుకోవడమే వదిలేసినాం మేము, వెళ్ళి చూసి రాలేదు. సండే రోజు గౌతమ్ ఫీవరే ఉంది. ఇంకా మా ఆయనేమో డ్యూటీకి పోయిండు, వీడిని పట్టుకొని నేనున్నా. హనీ దగ్గరికి అయితే ఎవరు వెళ్ళలేదు అనమాట. నిజంగా తల్లిదండ్రులు లేని పిల్లలు ఎంత బాధపడతారో కదా. మనకు ఇంత ఉండి ఒకరిని చూసి ఒకరు చూడకపోతేనే ఎంత బాధ అనిపిస్తుంది. ఒక తల్లే కానీ తండ్రి లేక కానీ లేకపోతే ఎంత బాధ ఉంటుందో కదా. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట. ఎన్ని కష్టాలు వచ్చినా కానీ పిల్లల్ని మాత్రం మంచిగా చూసుకోవాలి. మీ ఒపీనియన్స్ అయితే కామెంట్ చేయండి. నేను మాట్లాడే ప్రతి మాట మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, ఓకేనా? ఇంకా పాలైతే కాగినాయి, గౌతమ్ లేవడానికి టైం అయితే పడుతుంది. ఇగో పాలు కాగినాయి, ఆ గిన్నెలు బోర్లిచ్చుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసుకొని బ్రష్ చేసి వెంటనే మిషన్ ఎక్కాలి. ఎందుకంటే 12 కల్లా ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉంది, కుట్టలేస్తాను కానీ చేతి పని కష్టం అనమాట. ఇంకా చేతి పని కూడా నేనే చేసుకోవాలి, ఫాల్ వేయాలి. అంటే ఒక్క బ్లౌజ్ అంటే ఇన్ని పనులు ఉంటాయి అన్నమాట. అందుకని ఇంకా తొందరగా మిషన్ ఎక్కుతాను. వీడియో ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి. నా గొంతు కూడా బాగాలేదు, బాగా జలుబు చేసింది అనమాట. థ్రోట్ ఇన్ఫెక్షన్ కూడా అయింది. ఒకరికి జలుబు చేస్తే ఇంట్లో అందరికి వస్తుంది కదా, అట్లా కొంచెం భరించండి ఒక కొద్ది రోజులు. చాలామంది vlogs ఛానల్లో వీడియోస్ పెట్టు అని మా రిలేటివ్స్లో కొంతమంది కూడా అడుగుతున్నారు, కొంతమంది చూస్తున్నారు అనమాట. మీరు అంటే నా సర్కిల్లో ఎవరు చూసినా ప్లీజ్ కామెంట్ చేయండి మీ నేము, మీరు చూస్తున్నారు అనేది. నాకు ఒక సాటిస్ఫాక్షన్ అనమాట, అమ్మ మన వాళ్ళు చూస్తున్నారని. ఎందుకంటే ఈ మధ్య నేను వినాయక చవితికి బయటకు వెళ్ళినప్పుడు చాలామంది అమ్మ మంచిగా తీస్తున్నారు ఆ వీడియోస్ అది ఇదని కొంతమంది అనేవాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళ విషయం పక్క పెట్టండి, నేనైతే హ్యాపీనెస్ని తీసుకోవాలనుకుంటున్నా. కాబట్టి నేను మళ్ళీ స్టార్ట్ చేయాలని అనుకున్నా. కాకపోతే ఇన్ని రోజులు కొంచెం గ్యాప్ ఇచ్చాను. రేపటి నుంచి డైలీ వీడియోస్ వస్తాయి, ఓకేనా? బాయ్.